Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే బయట మొత్తం ఎలా నీట్గా కడుక్కుంటానో అది చూపిస్తాను. అలాగే తులసి చెట్టును ఏ విధంగా క్లీన్ చేయాలో మీకైతే ఈ వ్లాగ్లో అయితే నేను చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. నేనైతే ఉదయాన్నే పనులు అయితే స్టార్ట్ చేశానండి. బ్రష్ అయితే చేసేసుకొని మా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. ఆ తర్వాత అయితే నేనైతే స్టార్ట్ చేసుకున్నాను మిగతా పనులు. చూడండి, నాకైతే మా ఓనర్స్ అయితే ఈ స్టాండ్ అయితే ఇచ్చారండి. నాకు ఒక్కదానికే కాదండి, మిగతా రెంటర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇటువంటి స్టాండ్ అయితే చేపించారనమాట. ఇవన్నీ మనం చెట్లు పెట్టుకోవడానికి చాలా యూజ్ అయితే అవుతుంది. కానీ చాలా బాగుందండి ఈ స్టాండు, చాలా బెనిఫిట్ ఉందన్నమాట దీంతో. అందుకే నేనైతే ఈరోజు ఆ స్టాండ్ని అయితే మొత్తం దుమ్ము పట్టేసి ఉంది, అయితే దాన్ని అయితే మొత్తం నీట్గా కడుక్కున్నాను అనమాట. కడిగేసిన తర్వాత చెట్లలో కూడా కొన్ని వెంట్రుకలు అవి వస్తుంటాయి కదండి, దుమ్ము చెత్త అంతా ఈ చెట్ల మధ్యలో చేరిందనమాట. అవి కూడా మొత్తం నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. నేనైతే ఇంట్లో 2 డేస్ అయితే లేను కదండి, అందుకే ఇవన్నీ ఇలా అయితే అయిపోయాయి. నేనైతే మొత్తం నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. ముందుగా చెట్లను అయితే కడిగేసుకొని గోడ పైన అయితే పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత స్టాండ్ ఈ సైడ్ ఉంది కదండి, అదంతా కడిగేసి స్టాండ్ అయితే ఇటు సైడ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. స్టాండ్ ఎక్కడ సైడ్ పెడితే బాగుంటుందో మీరు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే లెఫ్ట్ సైడ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ స్టాండ్ మాత్రం చెట్లు పెట్టుకోవడానికి భలే యూజ్ అవుతుందండి. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా ఇలా అయితే చేపించి అయితే పెట్టుకోండి. చాలా వెయిట్ వెయిట్ పూల కుండీలు ఉంటాయి కదా, అవి కూడా దీనిపైన అయితే పెట్టేసుకోవచ్చండి. చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఉదయం పూట మనము ఊడ్చుకోవడానికి అలాగే తుడవడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. అసలు వాటి కింద వాటర్ అయితే తొందరగా అయితే వెళ్ళిపోతాయండి. మీరైతే ఖచ్చితంగా ఈ స్టాండ్ అయితే తెచ్చుకోండి, ఎవరికైనా యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నాను. మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకైతే రీచ్ అవుతుంది. చూడండి, ఇంకొక సైడ్ ఉంది కదా, అక్కడైతే నేను వాటర్ అన్నీ వేసేసుకొని మొత్తం నీట్గా అయితే కడిగేసుకున్నాను. వైపర్తో వాటర్ అన్నీ అనేసాను అనమాట. ఆ తర్వాత నేనైతే ఇక్కడ స్టాండ్ అయితే జరుపుతున్నాను చూడండి. నేనైతే ఇక్కడ సైడ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే మాకు అక్కడ ఇక్కడ వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి నేనైతే గోడ సైడ్ అయితే పెట్టేశాను. చూడండి, వాటిపైన అయితే నేనైతే చెట్లు మొత్తం అన్నీ తీసేసి పెట్టుకున్నాను. ఇలా ఉంటే ఒక సైడ్ అయితే మంచిగా నడవడానికి అయితే వస్తుందండి. అదే మీకు చెట్లు ఎటు సైడ్ ఉంటే మంచిగా ఉంటుందో, మీకు ఎలా బాగా అనిపిస్తుందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మేమైతే మా వదిన వాళ్ళ ఇంట్లో అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి. అసలు 2 డేస్ అక్కడే ఉన్నామన్నమాట. ఒకరోజు అయితే బోనాలు, ఇంకొక రోజు మా అల్లుడి బర్త్డే ఉండే కాబట్టి అసలు ఇంటికి రావడం కుదరలేదు. మొత్తం ఇంటి ముందట మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయిందండి. అందుకే మొత్తం అయితే నేనైతే కడిగేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మీకు చెట్లు అయితే చూపిస్తాను. ఈ చెట్ల పేరు అయితే నాకు తెలియదండి. అందులో ఒక దవనం చెట్టు ఉంది, మనీ ప్లాంట్ ఉంది. మిగిలిన చెట్ల పేరు మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి వెరైటీ ఫ్లవర్స్ అన్నమాట. ఫ్లవర్స్ అయితే వస్తాయంట వాటికి, మాకు కూడా తెలీదు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్పారు. చూద్దాం, ఆ ఫ్లవర్ వచ్చిన తర్వాత మీకైతే ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఇప్పుడు ఫ్లవర్ వచ్చే స్టేజ్లో అయితే ఉంది అది. చూద్దాం ఏ ఫ్లవర్ వస్తుందో. అసలు 2 డేస్ లేను కదండి, అసలు చాలా అలసటగా అనిపిస్తుంది నాకు మాత్రం. అసలు రెస్ట్ తీసుకుందాము అనేలాగా అనిపిస్తుంది. కానీ ఇంకా ఉదయం ఉండే పనులు అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే కదా, అందుకే నేనైతే చేసుకోవాల్సి వస్తుందండి. చూడండి, తర్వాత మీకైతే కడప ముందు ముగ్గు ఇంతకుముందు అయితే చూపించాను. ఈరోజు అయితే నేను ఇంకొక ముగ్గు అయితే చూపిస్తాను. ఇది ఆల్రెడీ కొంతమందికి వస్తుందండి, ఎవరికైనా ఇంకా రాకపోతే వాళ్ళకైతే నేనైతే చూపిస్తాను. ఖచ్చితంగా చూసి అయితే నేర్చుకోండి. 12 చుక్కలు పెట్టాలన్నమాట. అటు ఇటు ఒక చుక్క వదిలేసి 2 వచ్చే వరకు అయితే పెట్టాలండి. తర్వాత నేను వీడియోలో వేస్తున్న విధంగా అయితే వేసుకోండి. ఫ్లవర్ డిజైన్ అన్నమాట. ఇది ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, నేను కొత్తగా నేర్పించాల్సిన పని అయితే లేదు. చూడంగానే అందరికైతే వచ్చేస్తుంది. మా దగ్గర అయితే ఉదయం నుంచి అయితే వర్షం అయితే పడుతుందండి. అదైతే తుంపురుగా పడుతుందన్నమాట, గట్టిగా పడట్లేదు. వాతావరణం అంతా ఒక్కసారిగా అయితే చల్లగా అయిపోయిందండి. ఇంకా నేను చేసుకోవాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయండి. అసలు ఒక పని అయిపోయిన తర్వాత ఇంకొకటైతే అవుతూనే ఉందండి, చేస్తూనే ఉన్నాను. అయినా కానీ ఇంకొక పని అలా ఉండిపోతుందండి. అదేంటో మరి, ఇంకా చేసుకోవాలి కదా, తప్పదు. ఎంతసేపు ఉన్నా మన పనులు మనం చేసుకోవాల్సిందే కదా. చూడండి, ముగ్గు అయితే అయిపోయిందనమాట. ఇది ఎవరికైతే తెలుసో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు సింపుల్గా ఈ ముగ్గు అయితే వేసేసుకున్నాను. ముగ్గు అయిపోయిన తర్వాత నాకైతే కొన్ని బట్టలు అయితే నానబెట్టేసానండి, అవైతే వాష్ చేయాలి. ఇంతకుముందు ఉతికేసిన బట్టలు అయితే నేనైతే తీసి అయితే మడత పెట్టేసుకోవాలి, అవైతే సైడ్కి పెట్టానండి. చూడండి, ఒక సైడ్ అయితే బట్టలు అయితే వాషింగ్ చేయడం అయిపోయింది. ఆ తర్వాత నేను మిగిలిన బట్టలు కూడా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను. ఉదయం అయితే పిల్లలది హడావుడి ఉంటుంది, అలాగే మధ్యాహ్నం అయితే ఇంట్లో ఉన్న పనులన్నీ మిగతా పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం పనులు చేస్తారులే అని అనుకుంటారు, కానీ చాలా పనులు అయితే ఉంటాయండి. అవి మాత్రం ఎవరికీ కనిపించవు కదా.
మధ్యాహ్నం పనులు అయిపోయిన తర్వాత ఉన్న కొద్దిగా టైంలో నేనైతే వీడియో తీసుకున్న తర్వాత దాన్ని అయితే ఎడిటింగ్ చేయాలి, అలాగే బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయాలండి. అస్సలు టైం అయితే నాకు సరిపోవట్లేదు. ఒక పని చేస్తూనే ఇంకొక పని గురించి ఆలోచించాల్సి వస్తుంది. అలా జరుగుతుందండి నాకు. నేను ఆల్రెడీ బట్టలు అయితే వాష్ చేసి గోడ పైన అయితే వేసేసుకున్నానండి. వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి కదా, అలా చేసుకోవడానికి నాకైతే 1 అవర్ టైం పడుతుంది. అంతలోపు ఈ బట్టలు అయితే ఫోల్డ్ చేయడం అయితే అయిపోతుంది కదా అని చెప్పేసి ఫోల్డింగ్ అయితే చేసేసానండి. చూడండి, ఫోల్డ్ చేసిన బట్టలు అయితే సెల్ఫ్లో అయితే ఎవరి సెల్ఫ్లో వాళ్ళ అయితే పెట్టేసుకోవాలి కదా, అలాగైతే నేనైతే పెట్టేస్తున్నాను. ముందుగా నా బట్టలు అయితే నా సెల్ఫ్లో అయితే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత మా పిల్లల బట్టలు అలాగే మా వారి బట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎవరి సెల్ఫ్లో వాళ్ళకైతే పెట్టేసేయాలండి. అదేంటో నేను మొన్ననే ఇల్లైతే సర్దాను కదండి, మొత్తం అసలు బట్టలు చిందరవందరగా చేసేస్తున్నారండి. ఒక్కరు కాదు, మా ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు అలాగే చేస్తున్నారండి. నేను బట్టలు ఫోల్డ్ చేసినప్పుడు మళ్ళీ వాటిని నీట్గా పెట్టేసి మళ్ళీ ఈ ఫోల్డ్ చేసిన బట్టలు అయితే పెట్టాల్సి వస్తుందండి. నాకైతే స్టిచ్చింగ్ చేసే బట్టలు అయితే చాలా ఉన్నాయండి. అస్సలు టైం అయితే సరిపోవట్లేదు. ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఎక్స్ట్రా టైం అనేది వీడియో తీయడం, వీడియో ఎడిటింగ్ చేయడంలోనే నాకు 3 అవర్స్ అయితే పడుతుందండి. మీకు కూడా అలాగే అవుతుందా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ తప్పదు కదా, అన్ని పనులు చేసుకుంటేనే మనకు ఏమైనా యూజ్ ఉంటుంది. తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. తర్వాత నా కోసం నేనైతే ఈరోజు ఫ్రూట్ అయితే కట్ చేసుకున్నానండి, పపాయ. మామూలుగా అయితే మా వారు కట్ చేసిస్తే నేను తింటాను, కానీ ఈరోజు నేనైతే కట్ చేసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యి కట్ చేసుకొని అయితే తింటున్నానండి. చాలా రోజులు అవుతుంది పపాయ తినక, కాబట్టి ఈరోజు అయితే ఖచ్చితంగా తిందామని ఫిక్స్ అయిన రోజైతే కట్ చేసుకుంటానండి. లేకుంటే మా వారు కట్ చేసి పెడితేనే తింటాను. మా పిల్లలు కూడా అంతే, అందరం ఈవినింగ్ పూట ఫ్రూట్ అయితే కట్ చేసుకొని అయితే తింటామండి. టైం అయితే 2 o'clock అయిందండి. మా వారైతే ఇంటికైతే వచ్చేసారు. వారితో మాట్లాడుకుంటూ నేనైతే ఫ్రూట్స్ అయితే తింటున్నాను. తర్వాత మీకైతే ఈరోజు తులసి చెట్టు ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్గా ఒక గిన్నెలో అయితే జొన్న పిండి తీసుకోవాలి. దాంట్లోకి అయితే 1 స్పూను లేదా 2 స్పూన్స్ సర్ఫ్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని దాన్ని మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో కొద్దిగా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని పేస్ట్ లాగా కొంచెం థిక్గా అయితే కలిపేసుకోవాలండి. నేనైతే చూపిస్తాను చూడండి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా వచ్చేలాగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత యూస్ చేయని బ్రషెస్ ఉంటాయి కదా, అదైతే ఒకటైతే తీసుకోండి. ఆ బ్రష్తో అయితే తులసి చెట్టునైతే మనం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను మీకు చూపిస్తాను చూడండి. ముందుగా బ్రష్తో అయితే ఈ రెడీ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని అయితే తులసి చెట్టుకైతే నేను ఎలా చేస్తున్నానో అలా అయితే అప్లై అయితే చేయండి. చూడండి, చాలా బ్లాక్ అయితే అయిపోయింది. దీపం పెడతాం కదా, మొత్తం మసి అదంతా ఉండిపోయిందనమాట. ఇలా బ్రష్ తీసుకొని అయితే మీరు రబ్ చేస్తూ వాటర్ పోస్తూ నీట్గా అయితే కడిగేసుకోండి. మళ్ళీ తర్వాత ఇంకొకసారి పేస్ట్ని అయితే అప్లై చేసేసి ఒక 2 మినిట్స్ అలాగే వదిలేసి మళ్ళీ బ్రష్ తీసుకొని మంచిగా రబ్ చేసినట్లయితే చాలా నీట్గా అయితే అయిపోతుందండి. కానీ చాలా మంచిగా యూజ్ అవుతుందండి. నేను కూడా ఇది యూట్యూబ్లో అయితే చూసి ట్రై చేశానండి. ఇది మాత్రం ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి. చాలా నీట్గా అయితే అయిపోతుంది. వర్షాకాలం కదా, ఇది చాలా డర్టీగా అయితే అయిపోయిందండి. అందుకే నేనైతే నీట్గా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఈ పేస్ట్ని ఒక్కసారి కాదండి, ఒక 2-3 టైమ్స్ అయితే పెట్టేసుకొని మంచిగా నీట్గా అయితే బ్రష్తో అయితే మంచిగా బ్రష్ చేయండి. చాలా నీట్గా అయితే అయిపోతుంది. ఎటువంటి మరకలు ఉన్నా కానీ ఈజీగా అయితే వదిలిపోతాయి అన్నమాట. కడిగేసుకున్న తర్వాత మొత్తం చేతితో ఇట్లా పట్టుకొని చూస్తే అసలు ఇంత మరక కూడా ఉండదండి, అంత నీట్గా అయితే అయిపోతుంది. నేను ఎప్పుడు అయితే ఇదే మెథడ్ అయితే ఫాలో అవుతాను. మీకు కూడా ఇది ఖచ్చితంగా యూస్ఫుల్ అనిపిస్తుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. మొత్తం కడిగేసిన తర్వాత మీకు చివర్లో అయితే చూపిస్తాను. చూడండి, చాలా నీట్గా అయితే అయిపోతుంది. ఎప్పుడైనా మనం పూజ చేసుకోవాలి అనుకుంటామో ఆ రోజు ముందు రోజు అయితే ఇలాగే తులసి చెట్టు అలాగే దేవుడి సామాన్లు ఉంటాయి కదా, పూజ సామాన్లు, అవన్నీ నీట్గా కడిగి పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే రోజు మనకి పూజ చేసుకోవడం చాలా ఈజీగా అయితే అయిపోతుంది. నేనైతే ఇందులో దీపం అయితే పెట్టాను. ఆ దీపం అయితే మొత్తం జిడ్డుగా అయిపోయింది. ఆ దీపం తీసేసి వేరే దీపం అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది మొత్తం కడిగేసుకున్న తర్వాత చూడండి, వాటర్తో కడుగుతుంటేనే ఎంత తెల్లగా అయిపోయిందో, అసలు చాలా మంచిగా అయితే అయిందండి. మీరు ఎప్పుడైతే పూజ చేసుకుంటారో అప్పుడైతే తులసి చెట్టుకైతే పసుపుతో అయితే మొత్తం అప్లై చేసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోండి. ఇంతటితో ఈ బ్లాగ్ అయిపోయింది. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye friends.